శ్రీకర్ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వస్తాడు. రిసెప్షన్కు వెళ్ళి అక్షయ అనే పాప ఏ వార్డులో ఉంది అని అడుగుతూ ఉంటాడు. Left side second room sir అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో శ్రీకర్ పరిగెత్తుకుంటూ అక్షయ్ ఉన్న రూమ్ దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడే ఒక నర్సు ఎదురుగా వస్తుంది. నర్స్, అక్షయ ఎక్కడ ఉంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఈ రూమ్లోనే సార్ అని నర్స్ చెప్పడంతో ఇప్పుడు అక్షయ్కి ఎలా ఉంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ట్రీట్మెంట్ అయిపోయింది, అబ్జర్వేషన్లో ఉంది, ఒక గంట తర్వాత డిశ్చార్జ్ చేస్తారు అని నర్స్ చెప్తూ ఉంటుంది. అవని ఎక్కడ ఉంది నర్స్ అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏదో పని ఉంది, ఒక అరగంటలో వస్తాను, అప్పటి వరకు పాపను చూసుకోమని చెప్పి వెళ్ళారు అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నేను అక్షయ్ను చూడొచ్చా నర్స్ అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. వెళ్ళండి చూడొచ్చు అని నర్స్ చెప్పడంతో శ్రీకర్ లోపలికి వెళ్తాడు. అక్షయ్ను చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అక్షయ ఒకసారి శ్రీకర్ని ఎద్దు నుంచి కాపాడిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. నీకు నాకు ఏ జన్మ రుణబంధం ఉందో తెలియదు, కానీ నా ప్రాణాలను నువ్వు కాపాడావు. చనిపోయిన నా కూతుర్ని నీలా చూసుకుంటున్నాను. నా కూతురు బ్రతికుండుంటే కనుక నీలాగే ఉండేదని నా మనసు చెప్తుంది. ఇక మరోవైపు అవనికి డెలివరీ చేసిన నర్స్ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అవని వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదేంటి? అవని వస్తే నిజం చెప్పేస్తే గనక నా మనసులో భారం దిగిపోతుంది అని మనసులో అనుకుంటూ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ అక్షయ చేతిని పట్టుకొని నా కూతురు బ్రతికుండుంటే కనుక నీ చేత అవని అమ్మ అని నేను నాన్న అని పిలిపించుకునే వాళ్ళం. అమ్మ జాతకంతో పుట్ బిడ్డ పుట్టేది కాబట్టి అమ్మ నాన్నలు నెత్తి మీద పెట్టుకునేవాళ్ళు అని శ్రీకర్ స్పృహలో లేని అక్షయ చేతిని పట్టుకొని చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నర్స్ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటే అవని అప్పుడే హాస్పిటల్కు వస్తుంది. అవనిని చూసి నర్స్ సంతోషపడుతూ ఉంటే నిహారిక నర్సు కనిపిస్తుంది. అవని ఏదో పని ఉందని వెళ్ళి ఈ నిహారికను వెంట పెట్టుకుని వచ్చిందేంటి అని నర్సు మనసులో అనుకొని నిహారికకు కనిపించకుండా చాటుగా దాక్కుంటుంది. ఇక అవని కోపంగా నిహారికను అక్షయ ఉన్న రూమ్లోకి లాక్కొని వస్తుంది. అక్షయ్కు ఏ ప్రాణాపాయం లేదు కాబట్టి నా చేతుల్లో నువ్వు బ్రతికిపోయావు అని అవని నిహారికకు చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న శ్రీకర్ అంటే అక్షయ్కు యాక్సిడెంట్ చేసింది నిహారికనా అని అడుగుతూ ఉంటాడు. అవును, ఈవిడే మనసు లేని మనిషి, మూర్ఖత్వపు మనిషి. శౌర్యకు అక్షయ్కు స్కూల్లో ఏదో గొడవ జరిగిందంట. శౌర్యను సంతృప్తి పరచడం కోసం అక్షయ్కు యాక్సిడెంట్ చేసింది అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఇలాంటి మూర్ఖురాలు ఎక్కడా కూడా ఉండదు అని శ్రీకర్తో అవని అంటూ ఉంటే నన్నెందుకు తీసుకొచ్చావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అక్షయ ట్రీట్మెంట్కు అయ్యే బిల్లు నువ్వే పే చేయాలి అని అవని చెప్పడంతో ఆ మాట అక్కడే చెప్పుండే ఉంటే గనక నీ మొహాన డబ్బు కొట్టేదాన్ని కదా అని నిహారిక అంటుంది. అదొక్కటే కాదు, నువ్వు అక్షయ్కు క్షమాపణ చెప్పాలి అని అవని చెప్తుంది. ఏంటి అని నిహారిక అనటంతో అక్షయ్కు క్షమాపణ చెప్పకపోతే యాక్సిడెంట్ చేసింది నువ్వేనని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. అసలు చిన్నపిల్లల విషయంలో కూడా ఇలాంటి మూర్ఖ పనులు ఎలా చేస్తున్నావు నిహారిక అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అసలు అక్షయ్కి ఏమైనా అయి ఉంటే ఏం చేసేదానివి అని శ్రీకర్ అడుగుతూ ఉంటే, ఏముంది దాని కర్మ అలా ఉందని వదిలేసేదాన్ని అని నిహారిక చెప్తుంది. నిన్ను అని శ్రీకర్ నిహారికపై చెయ్యెత్తుతాడు. నీలాంటి దాన్ని కొట్టడం కూడా వేస్ట్ అని శ్రీకర్ చేతిని కిందకి దించేస్తాడు. పశువులకు చెప్పినా వింటుంది కానీ ఇలాంటి మూర్ఖులకు చెప్పడం వేస్ట్ అని అవని చెప్తుంది. ఇక అప్పుడే అక్షయ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. మేడం అని అక్షయ పిలవటంతో శ్రీకర్ని చూసి, సార్ మీరు కూడా వచ్చారా అని అడుగుతూ ఉంటుంది. నీకు ఏం కాలేదు అక్షయ, నిన్ను వెంటనే డిశ్చార్జ్ చేస్తా అన్నారు డాక్టర్ అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వు ఎంతోమందిని కాపాడుతావు కదమ్మా, నీకేం కాదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించిన డెవిల్ని తీసుకొచ్చాను చూడు అని అక్షయకు నిహారికను అవని చూపిస్తూ ఉంటుంది. ఏయ్ అక్షయకు క్షమాపణ చెప్పు అని అవని అడుగుతూ ఉంటే నిహారిక అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి గుడ్లు మిటకరించుకొని అలా చూస్తున్నావు, అక్షయకు క్షమాపణ చెప్పు అని అవని చెప్తూ ఉంటుంది. వదిలేండి మేడం అని అక్షయ్ అంటుంది. ఇలాంటి వాళ్లతో క్షమాపణ చెప్పించాలమ్మా అని శ్రీకర్ అవని చెప్తూ ఉంటారు. మీరు నాకు క్షమాపణ చెప్తే నేను తృప్తి చెందుతానని అనుకోకండి. చిన్నపిల్లల మీద పగ సాధించడం వదిలేస్తే నేను సంతోషపడతాను. అయినా నేను మీకు ఏం అన్యాయం చేశానండి, మీరు నాపై పగ సాధిస్తున్నారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. చిన్నపిల్లైనా ఎంత చక్కగా ఆలోచిస్తుందో చూడు అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. మీ దగ్గర నీతులు నేర్చుకునే పరిస్థితిలో నేను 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 వెళ్ళి బిల్లు కడతాను అని నిహారిక అంటూ ఉంటే, ఏయ్ ఆగు నేను కూడా వస్తాను, డాక్టర్తో మాట్లాడాలి అని అవని నిహారిక ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరకు వెళ్తారు. ఇక మరోవైపు శ్రీకర్, అక్షయ నీకు యాక్సిడెంట్ జరిగిందని అవని చెప్పింది, అందుకే వెంటనే వచ్చాను అని చెప్తూ ఉంటాడు. అంటే ఆ రోజు అవని మేడం మీ ఫోన్ మీకు ఇచ్చేసిందా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ అర్థం కాక అలానే చూస్తూ ఉంటే, మీరు అవని మేడం ఆ రోజు కారులో వచ్చారు కదా, ఆ రోజు మీ ఫోన్ కింద పడిపోయింది, నేను పిలిచినా కూడా మీరు వినిపించుకోకుండా వెళ్ళిపోయారు. అప్పుడు అవని మేడం మీ ఫోన్ మీకు ఇస్తానని చెప్పి నా దగ్గర ఫోన్ తీసుకున్నారు, మీరిద్దరూ ఒకే ఆఫీసులో పనిచేస్తున్నారంట కదా అని అక్షయ శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని శ్రీకర్ అవనితో రోజు ఫోన్లో ఏడిపిస్తున్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అమ్మ అవని, నా ఫోన్ నీ దగ్గర పెట్టుకొని నాతో ఆట ఆడుకుంటున్నావా, నీ సంగతి చెప్తా ఉండు అని మనసులో అనుకుంటాడు. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు, ఆ రోజు అవని మేడం మీకు ఫోన్ ఇచ్చేసిందా అని అక్షయ్ అడుగుతూ ఉంటే, ఆ ఇచ్చేసింది ఇచ్చేసింది అని శ్రీకర్ తడబడుతూ చెప్తూ ఉంటాడు. అవని మేడం చాలా మంచిది కదా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా తను చాలా మంచిది, ఆ మంచితనాన్ని నేను మళ్ళీ నీలోనే చూస్తున్నాను అని శ్రీకర్ అక్షయ్ను ముద్దు పెట్టుకుంటాడు. ఇక మరోవైపు అవని డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. అయితే పాపను డిశ్చార్జ్ చేసుకొని తీసుకెళ్ళిపోమంటారా అని అవని అడుగుతూ ఉంటుంది. తీసుకెళ్ళండి మేడం అని డాక్టర్ చెప్తుంది. ఇక మరోవైపు నర్సు అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
నిహారిక హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళిపోయింది. అవని మేడం వస్తే అవని మేడానికి నిజం చెప్పేయాలి అని నర్సు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని డాక్టర్ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటే నర్సు పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే నిహారిక వెనక నుంచి వచ్చి నర్సు నోటిని మూసేసి వెనక్కి తీసుకెళ్తుంది. ఇందాకలా నేను అవని స్కూటీ మీద నుంచి దిగినప్పుడు నన్ను చూసి నువ్వు దాక్కోవటం నేను గమనించాను. ఈ నిహారికకు ఒళ్ళంతా కళ్ళుంటాయని అందరూ కూడా అంటూ ఉంటారు. అవనిని చూసి భయపడి దాక్కోవాల్సింది పోయి ఎగేసుకొని ముందుకు వెళ్తున్నావేంటి? అంటే ఐదు సంవత్సరాల క్రితం భూస్థాపితమైన నిజాన్ని మళ్ళీ అవనికి చెప్పాలనుకుంటున్నావా? అవని బిడ్డ నా వల్లే చనిపోయిందని చెప్పాలనుకుంటున్నావా? ఆ రోజు అవని బిడ్డను చంపడానికి నీకు డబ్బిచ్చాను. ఈరోజు నిజం అవనికి తెలిసిందనుకో, అది నీ వల్లే. నిన్ను చంపడానికి వేరొక మనిషికి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. ఐదు సంవత్సరాల క్రిందట భూస్థాపితమైన నిజాన్ని ఖనిజంలా భూమిలోనే ఉండనివ్వు. పైకి తవ్వాలని చూస్తే నీకు సమాధి కట్టాల్సి ఉంటుంది. బీ కేర్ఫుల్ అని నిహారిక నర్సుకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అవని, శ్రీకర్ అక్షయ్ను తీసుకొని డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే నిహారిక ఎదురుగా వస్తుంది. ఇంకొకసారి అక్షయ్ జోలికి వచ్చావంటే ఊరుకోను అని అవని చెప్తూ ఉంటుంది. ఏంటి ఇద్దరూ కలిసి ఈ పాపను అడ్డు పెట్టుకొని చట్టా పట్టాలేసుకొని తిరుగుతున్నారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళతో మాట్లాడటం అనవసరం, అక్షయ్ను వాళ్ళ ఇంటి దగ్గర దించేసొద్దాం పదండి అని శ్రీకర్ అంటాడు. మరి నా స్కూటీ అని అవని అనటంతో స్కూటీ తర్వాత వచ్చి తీసుకెళ్దాం అని శ్రీకర్ చెప్తాడు. ఏయ్, మేము అక్షయ్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము, నువ్వు ఏ ఆటోనో లేకపోతే నీ మొగుడినో పిలిపించుకొని ఇంటికి వెళ్ళు అని అవని చెప్తూ ఉంటుంది. అవసరం తీరిపోయింది కదా, నువ్వు తరువాత ఇలాగే మాట్లాడతావులే అని నిహారిక అంటుంది. అవసరం తీరిపోయింది అనుకోవడానికి నువ్వు లక్షలు లక్షలు హాస్పిటల్ బిల్లు కట్టలేదు, మూడు వేలు నాలుగు వేలు మాత్రమే కట్టావు, అవి నేను కూడా కట్టగలను. అక్షయ్కు క్షమాపణ చెప్పడం కోసమే నిన్ను హాస్పిటల్కి పిలిపించాను, కానీ అక్షయ్ దయ వల్ల తప్పించుకున్నావు అని అవని చెప్తూ ఉంటుంది. పద అక్షయ, నిన్ను డ్రాప్ చేసి వస్తాం అని అవని అంటుంది. ఇక నిహారిక మాత్రం ఈరోజు ఇక్కడికి వచ్చి అనవసరంగా టైం వేస్ట్ అయిపోయింది, ఏది చేద్దామన్నా నా మెడకే చుట్టుకునేలా ఉంది, అయినా ఇక్కడికి వచ్చినందుకు నాకు మంచి జరిగిందిలే. ఆ మీరా అవనికి నిజం చెప్పాలని చాలా ప్రయత్నం చేసింది, ఫిక్స్ అయిపోయినట్టుంది, నేను ఇచ్చిన వార్నింగ్కి ఇక జన్మలో నిజం చెప్పదు అని నిహారిక మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు నర్సు మీరా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏదో ఒక రోజు అవనికి నిజం చెప్పక తప్పదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ని తీసుకొని కారులో వస్తూ ఉంటారు. అక్షయ అవని ఇద్దరు కూడా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. అది చూసిన శ్రీకర్, నా ఫోన్ నీ దగ్గర పెట్టుకొని నన్ను ఆట పట్టిస్తావా, ఈ రోజు నుంచి నీ సంగతి చెప్తాను చూడు అని మనసులో అనుకుంటాడు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ వాళ్ళ ఇంటి ముందు కార్ ఆఫ్ చేసి అక్షయ్ను కారులో నుంచి దించి ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటారు. అప్పుడే పూజారి గారు, శాంత ఇంకా అక్షయ్ ఇంటికి రాలేదేంటి అని అడుగుతూ ఉంటాడు. ఆ రాకపోతే రాకపోయింది, పీడ పోయిందనుకోండి అని కావేరి అంటూ ఉంటుంది. అమ్మ కావేరి, నీకు ఆ అమ్మవారు ఒక బిడ్డను మాత్రమే అనుగ్రహించింది, అక్షయ్ను నీ బిడ్డగా స్వీకరించు, నీకు మంచి జరుగుతుంది అని శాంత అంటుంది. చూసారా అండి మీ అమ్మగారు ఎలాంటి దెప్పి పొడుపులు మాటలు మాట్లాడుతుందో.
మీరేం మాట్లాడరేంటి అని కావేరి అంటుంది. ఏంటమ్మా, అమ్మవారు అనుగ్రహించకపోవడం కాదు, నా సంపాదనకు ఒక బిడ్డ చాలే అనుకున్నారు, అందుకే ఇంకొక బిడ్డనివ్వలేదు అని మాధవ చెప్తూ ఉంటాడు. అక్షయ్ను ఎవరో తీసుకొస్తున్నారు అని బంటూ చెప్తాడు. ఇక పూజారి గారు శారద పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్ళి, అమ్మ అక్షయ్ తల్లి తలకేంటమ్మా గాయం అని అడుగుతూ ఉంటారు. ఏమీ కాలేదు, కంగారు పడకండి, అక్షయ నేను స్కూటీ మీద వస్తూ ఉంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది అని అవని చెప్తూ ఉంటుంది. అయినా ఇంటి పట్టున ఉండొచ్చు కదా, పద్దాకలా అమ్మ అమ్మ అని ఆ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది అని కావేరి మాధవ అంటూ ఉంటారు. మొన్న అక్షయ్ నన్ను పడేసింది, ఇప్పుడు అక్షయ్ పడ్డది చెల్లుకు చెల్లు అని బంటి అంటాడు. ఈ ఇంట్లో అక్షయ పైన పెద్దవాళ్లకున్న ప్రేమ మిగతా వాళ్లకు లేనట్టు నాకు అనిపిస్తుంది అని అవని మనసులో అనుకుంటుంది. అక్షయ్ను ఇంటి వరకు తీసుకొచ్చినందుకు చాలా thanks బాబు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. మేమే మీకు thanks చెప్పాలండి, అక్షయ చాలా మంచి అమ్మాయి, నన్ను ఒకసారి ఎద్దు నుంచి కాపాడింది అని శ్రీకర్ చెప్తాడు. నాకు కూడా అక్షయ విచిత్రంగా పరిచయమైంది అని అవని చెప్తుంది. అక్షయ్ గురించి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అక్షయ్ ఎక్కడ ఉంటే అక్కడ సంతోషాలు సిరి సంపదలు ఉంటాయని నా మనసు చెప్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. ఎక్కడ ఏ ఇంట్లో ఎంత పొయ్యి కాలుతుందో ఆ ఇంట్లో మనుషులకే తెలుస్తుంది, చెప్పొచ్చారు పెద్ద అని కావేరి అంటుంది. ఈ ఇంట్లో అక్షయ్ అంటే గిట్టని వారు కొందరున్నట్టు నాకు అనిపిస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయ్ చదువులోనూ సంస్కారంలోనూ అన్నిట్లో కూడా ముందుంటుంది అని అవని చెప్తూ ఉంటుంది. అవును అక్షయ, నువ్వేం చదువుతున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. నేను అన్ని పుస్తకాలు చదువుతాను అని అక్షయ్ చెప్తుంది. అక్షయ స్కూల్కే వెళ్ళలేదు, నా పుస్తకాలన్నీ చదువుతుంది అని బంటి చెప్తాడు. మీ ఇంటి పరిస్థితులను చూస్తుంటే అక్షయ్ను మీరు చదివించలేకపోతున్నారని నాకు అర్థమైంది. అక్షయ్ విషయంలో ఎటువంటి సహాయం కావాలన్నా నేను చేస్తాను అని అవని చెప్తుంది. అవునండి, నేను కూడా అక్షయ్కు ఎటువంటి సహాయం కావాలన్నా చేస్తాను, మమ్మల్ని మొహమాటం లేకుండా అడగండి అని శ్రీకర్ చెప్తాడు. ఇక పూజారి గారు కూర్చోండమ్మా అని చెప్తూ ఉంటే కూర్చోబెట్టటాలు, కాఫీలు అడగటాలు ఇవన్నీ నాకు కుదరదు, నాకు అవతల బోలెడు పనులున్నాయి, పదండి వెళ్దాం అని బంటిని మాధవని తీసుకుని కావేరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మాకు ఇప్పుడు అవేమి వద్దండి, అయినా మేము అక్షయ్ను ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని వచ్చాము అని అవని చెప్తూ ఉంటుంది. సరే అండి, మేము వెళ్ళొస్తాము అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి, నా ఫ్రెండ్ను పరిచయం చేస్తాను అని అక్షయ రుద్ర రుద్ర అని పిలవటంతో పొట్టేలు వస్తుంది. పొట్టేలును చూసిన అవని దీనికి రుద్ర అని పేరు పెట్టావా అక్షయ అని అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని అక్షయ్ చెప్తుంది. ఏంటి ఈ పొట్టేలు నీ ఫ్రెండా అక్షయ అని శ్రీకర్ అడుగుతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.